ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి పూరి కాల్చే జాలి గెరిట ఉంటుంది కదండి. ఇంకా దాన్ని అయితే యూజ్ చేసుకొని ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. వీటిని చూసిన వెంటనే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండి గోధుమ పిండి కాంబినేషన్లో అయితే స్వీట్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ జాలి గెరెటతో అయితే యూజ్ చేసుకొని స్వీట్ అయితే చేస్తున్నానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నేను ఇక్కడ ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి 5 స్పూన్ల పంచదార అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఈ టీ స్పూన్తో అయితే 5 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇందులోకి ఒక 4 ఇలాచి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పౌడర్గా చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పెరుగు ఉప్పు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ షుగర్ పొడి వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి అండి. ఈ బియ్యం పిండి కూడా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకా నెయ్యి వేసుకున్నాక ఈ పిండిని అంతా ఒకసారి బాగా చేతితో అయితే కలిపేసుకోవాలి.
ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని కొద్దిగా పాలు అయితే వేసుకొని కలిపేసుకోవాలి. మనకు ఇది చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గానే ఉండాలండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత అయితే చూడండి, బాగా సాఫ్ట్గా మనకి పిండి అయితే నానిపోయింది. నాకు ఇక్కడైతే పిండి కొంచెం గట్టిగా అయితే అనిపిస్తుందండి. ఇలా గట్టిగా ఉంటే కొంచెం పాలు అయితే వేసుకొని పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, అందుకనే ఇంకా పాలు మొత్తం పీల్చేసుకుందండి, గట్టిగా అయిపోయింది కొంచెం. అందుకని కొంచెం పాలు వేసి మరి ఒకసారి పిండిని అయితే మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఇలా మొత్తం పిండినంతా కలిపేసుకున్నాక ఇంకా ఇలా ఒకసారి చేతితో బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం చిన్న చిన్న బౌల్స్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇలా తీసేసుకొని పెట్టేసుకోవాలి. బాగా రౌండ్గా చుట్టేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా నేనైతే ఇలా ఉండలు చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మనం ఇలా పిండి ముద్ద అయితే చేసుకున్నాం కదండి, దీనికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా చేతితో అయితే ప్రెస్ చేసుకోవాలండి. చిన్నగా, ఎక్కువ ప్రెస్ చేయకూడదు, ఇలా చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు రివర్స్లో ఇలా అనేసి ఇలా ఒకసారి ట్యాప్ చేస్తే మనకు ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూడండి, ఇలా డిజైన్ అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా. ఇంకా నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలానే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అనేస్తే ఈజీగా మనకు ఊడొచ్చేస్తుందండి. చూడండి, మనకు డిజైన్ కూడా బాగా వస్తుంది ఇలా కొట్టినా కూడా, ఇలా ట్యాప్ చేసుకున్నా కూడా. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఇక్కడ రెడీ చేసుకున్నాను చూడండి.
చూడండి, ఒక 4-5 సార్లు ట్యాప్ చేసుకున్నామంటే ఈజీగా మనకు ఇవి ఊడొచ్చేస్తాయండి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇలా రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా వీటిని ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇంకా ఎన్ని పడితే అన్ని పెట్టేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే తిప్పేసుకుందామండి ఇంకొక సైడ్కి అయితే. ఇలా ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం బాగా క్రిస్పీ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి. చూడండి, మనకు ఇలా డిజైన్తో అయితే చేసుకున్నాం కదా, ఈ డిజైన్ కూడా మనకి ఏం కాదండి. ఇలా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇంకా వీటిని ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇంకా అన్నీ మొత్తం ఇలానే ఫ్రై చేసుకోవాలి.
బియ్యం పిండి గోధుమ పిండితో అయితే చేసుకున్నాం కదండి. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా మనం పూరి కాల్చుకునే దాంతో అయితే ఇలా స్వీట్ అయితే కొత్తగా ఇలా అయితే చేసినానండి నేను, పిల్లలకు నచ్చేలాగా. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే, టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా పిల్లలు రాగానే కేవలం 10-10 నిమిషాలు అయితే ఈ స్వీట్ అయితే చేసి పెట్టచ్చండి. అంత బాగుంటుంది ఈ స్వీట్ అయితే. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి.
మనం పూరి కాల్చుకునే దాంతో అయితే ఇలా స్వీట్ అయితే చేసుకున్నాం కదండి. ఇలా పైన డిజైన్ ఉండడం వల్ల ఇంకా ఈ డిజైన్ చూడగానే పిల్లలు ఏమిది కొత్తగా ఉందనేసి అంత ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ అయితే. ఇప్పుడు నేను కూడా తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా క్రిస్పీగా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ స్వీట్లు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.